ఇదిగోండి చూసారా పుచ్చకాయ juice. ఇదేంటనుకుంటున్నారు? పుచ్చకాయ juice పిల్లలకి చక్కగా కలిపి ఇవ్వాలన్నమాట. ఎందుకంటే వేసవకాలం కదా, సమ్మరు, తేడా చేయకుండా చలవ చేస్తానికి మన పిల్లలకి మనం ఇవి కలిపి పెట్టుకోవాలన్నమాట. మీరు కూడా అదే ప్రకారంగా చక్కగా చేసేవండి. ఓకే, మీరు కూడా చెప్పండి మీ ఫ్రెండ్స్ని చక్కగా తాగమని. కొంచెం ఎదరకురా
మీరు తాగండి పుచ్చకాయ juice ని.
మీరు తాగండి
ఈ సమ్మర్
ఫ్రెండ్స్.
పుచ్చకాయ juice ని ఫ్రెండ్స్.
సీజన్లో చాలా బాగుంటుంది చల్లగా ఫ్రెండ్స్.
ఈ సమ్మర్ సీజన్.
మీరు కూడా తాగండి. మా నాన్నమ్మ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే, చూసారా? తాగండి మీరు ఇంకా చక్కగా తాగండి, నేను కూడా తాగుతాను.
సూపర్గా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్.
చాలా బాగుంది. చక్కగా కొంత కూల్లో పెట్టి ఎంతో చక్కగా మీ పిల్లలు కూడా మీరు ఇవ్వండి. చక్కగా ఇంట్లో మనం చేసి పెట్టుకోవాలి కదా. మనకు పిల్లలు వచ్చారంటే మంచి అడావిడి, సెలవులకే వస్తారు కదా, వాళ్ళు దొరకరు. స్కూళ్ళు ఉంటాయి మామూలుగా, స్కూళ్ళు ఉంటాయి, మనకు దొరకరు. అందుకే సంవత్సరానికి ఒకసారి వస్తారు కాబట్టి మనం చక్కగా మనం ప్రేమతో ఇవన్నీ చేసి పెట్టుకోవాలన్నమాట. అది ఓకే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.